హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఇవాళ మన వీడియోలో స్పెషల్ వచ్చేసి గోరుచిక్కుడుకాయతో ఈజీగా చేసుకుని రెండు రకాల Curry రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెండు రకాల రెసిపీస్ కూడా 5 నిమిషాల్లో చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. గోరుచిక్కుడుకాయలంటే తినని వాళ్ళకి ఒక్కసారి ఈ కర్రీస్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఆ రెండు రకాల Curry రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గోరుచిక్కుడుకాయ ఆవపెట్టిన కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ గోరుచిక్కుడుకాయ curry చేయడానికి పావు కిలో ఫ్రెష్గా ఉండే గోరుచిక్కుడుకాయలు తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసేసుకోవాలి. గోరుచిక్కుడుకాయలతో ఎలాంటి కూర చేసినా కూడా కొంచెం ముదురుగా ఉన్న చిక్కుడుకాయలనే తీసుకోవాలి. అప్పుడే మనకి కట్ చేయడానికి వీలుగా ఉంటుంది, నారలు కూడా ఈజీగా వస్తాయి. అలాగే ఉడికించేటప్పుడు కూడా బాగా మెత్తగా మ్యాష్ అయిపోకుండా ఉంటాయి. సో ఇలా శుభ్రంగా కడిగిన కాయల్ని 2 ఇంచ్ ముక్కలుగా నారలేమీ లేకుండా కట్ చేసుకోవాలి. లేదా మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఇప్పుడు ఉడికించుకుందాం. దానికోసం ఒక కుక్కర్లో కట్ చేసుకున్న ముక్కలన్నిటిని వేసుకుని ముక్కలు మునిగేలా 1 కప్ వరకు వాటర్ని వేసుకుందాం. అలాగే ముక్కలు బాగా ఉడికినా కూడా మ్యాష్ అవ్వకుండా ఉండడానికి హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని కుక్కర్ మూతని విజిల్ని పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు ఉడికేలోపు మనం చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం చిన్న ఉసిరికాయ అంత సైజు చింతపండుని తీసుకుని హాఫ్ కప్ వరకు కొద్దిగా పలుచగా ఉండేలా చింతపండుని రసంలా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చి ఫ్లేమ్ ఆఫ్ చేసేసాక కుక్కర్ మూతని తీసి చూద్దాం. చూడండి, గోరుచిక్కుడుకాయ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి కదా. వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకుని వాటర్ మొత్తం పోయే వరకు కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ వరకు ఆవాలు వేసి 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇప్పుడు 5-6 ఎండుమిర్చి ముక్కలు వేసి మరొక నిమిషం పాటు వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి 30 సెకండ్ల పాటు వేయించుకుందాం. 30 సెకండ్ల పాటు వేయించుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పుని వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ఇంగువను వేసుకుందాం. అలాగే చిటికెడు పసుపు వేసి ఒకసారి బాగా కలపండి.
ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి చింతపండు రసంతో ముక్కలు బాగా ఉడికి చింతపండు రసం అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చూడండి, చింతపండు రసం అంతా ఎవాపరేట్ అయ్యి కూర పొడి పొడిగా వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న కూరకి ఆవ పెట్టుకోవాలి. సో దీనికోసం 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక చిన్న ఎండుమిరపకాయని ఇలా ముక్కలు చేసి వేసుకుందాం. నెక్స్ట్ చిటికెడు ఉప్పు వేసి మెత్తని పేస్ట్లో తయారు చేసుకోవాలి. పేస్ట్లో అవ్వడానికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లో చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆవపిండిని మొత్తం చల్లారపెట్టుకున్న గోరుచిక్కుడుకాయ కూరలో వేసుకుందాం. నెక్స్ట్ పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే అండి, టేస్టీ గోరుచిక్కుడుకాయ ఆవపెట్టిన కూర రెడీ. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ రెసిపీ గోరుచిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ చేయడానికి ఇక్కడ నేను పావు కేజీ వరకు గోరుచిక్కుడుకాయల్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. వీటిని 1 ఇంచ్ సైజు ముక్కలుగా తొడుములు తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు ఉడికించుకుందాం. దానికోసం ఈ ముక్కలన్నిటినీ ఒక కుక్కర్లో వేసుకుని ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత విజిల్ పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. నెక్స్ట్ 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసి తీసుకోండి. అలాగే 3 1 ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా దంచుకోవాలి. లేదా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. చూడండి, ఇలా మెత్తగా దంచి కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూతను ఓపెన్ చేస్తే చూడండి, ముక్కలు ఈ మాత్రం ఉడకాలి, మరీ మెత్తగా ఉడికించకూడదు. ఇలా ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వాటర్ తీసేసి కాసేపు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. నెక్స్ట్ 4 నుంచి 5 ఎండుమిర్చి ముక్కలు వేసి మినపప్పు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి 30 సెకండ్ల పాటు వేయించండి.
ఇలా తాలింపు వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని తడి లేకుండా ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. 5 నిమిషాలు వేయించిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసి కూరలో కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసి ఒకసారి మళ్ళీ కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు కూరని మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలపండి. కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో రుచిగా ఈజీగా గోరుచిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి కారం కూర రెడీ. సో మరి మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మన ఛానల్ కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.